ఇప్పుడు మనోహరు రంగులన్నీ వేరు చేస్తాడు, తర్వాత మీరు కూడా చేద్దురు కానీ, సరేనా? సరే మనోహర్, మనోహర్ చూడు ఇక్కడ బేట. ఫస్ట్ ఏం కలర్ తీస్తావు? ఆరెంజ్ తీస్తావా? సరే ఆరెంజ్ పెట్టు బేట. అన్ని ఆరెంజ్ కలర్ అన్నీ ఒక దగ్గర పెట్టాలి. చిన్ను మంచిగా కూర్చో. చూడండి కలర్స్ మీరు కూడా పెట్టాలి ఇప్పుడు. ఆరెంజ్ అన్నీ ఒక దగ్గర పెట్టేసి. అయిపోయినాయా? సరే కొంచెం పక్క చేసి ఇప్పుడు పింక్ కలర్ పెట్టు బేట. పింక్. అట్లా కలపొద్దు. దూరం పెట్టాలి కొంచెం. ఓకే ఓకే, ఇప్పుడు గ్రీన్ కలర్ పెట్టు. ఓకే, ఇప్పుడు బ్లూ కలర్ పెట్టు. బ్లూ కలర్ పెట్టు. చూడండి ఆకాష్. అయిపోయినాయా? ఉన్నాయి ఇంకా. ఏడుంది బ్లూ కలర్ ఉందా? అన్ని కలపొద్దు అట్లా, అన్ని వేరు వేరు పెట్టాలి. అదేం కలర్ నువ్వు పెట్టేది? వైట్ పెట్టు. ఇప్పుడు ఒక కలర్ పేరు చెప్పాలి బేట నువ్వు. కలర్ పేరు చెప్పు.
White,
white,
yellow, orange, blue, pink, blue,
green, red, red,
green, red.
ఓకేనా? Okay, very good. Claps కొట్టండి అందరూ. బబ్లు మంచిగా పెట్టిండు కదా.